హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీగా ఉండే ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం సింపుల్ వేలో. ముందుగా కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉల్లిగడ్డ వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఆలు ఉడి ఆలుగడ్డ ఉడికిందో లేదో అని చెక్ చేసుకోవాలి. ఆలుగడ్డ ఇలా ఉడికిందనుకో అప్పుడు మనం కొద్దిగా కారం వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మూత పెట్టుకొని వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండే సింపుల్గా ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. ఏమైనా తప్పు ఉంటే ఏమనుకోకండి. Please like, share and subscribe. Thank you for watching.